నమస్తే, welcome to S eight news. Vetapalem జిల్లా పరిషత్ గర్ల్స్ హైస్కూల్లో శుక్రవారం శ్రీ ఊర మస్తానరావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తొమ్మిది పది తరగతుల విద్యార్థులకు వక్తృత్వ పోటీలు నిర్వహించారు. పోటీలకు ప్రధానోపాధ్యాయులు దేవరకొండ సరోజిని అధ్యక్షతన వహించారు. ఈ పోటీలకు ముఖ్య అతిథులుగా బీబీహెచ్ కాలేజీ విశ్రాంత principal K Nagamamba, Parchur M E O doctor A Sivakoteswararao విచ్చేశారు. ట్రస్ట్ చైర్మన్ మస్తాన్ రావు పాల్గొన్నారు.
మొదల గుణాలు కలిగి ఉండాలని నొక్కి చెప్పాయి. అన్ని మతాలు మానవ సేవే మాధవ సేవ అని పరమార్థాన్ని బోధించాయి. స్వాతంత్రం వచ్చాక రా భాషను బట్టి రాష్ట్రాల విభజన జరగడం వలన తమ భాష మాతృభాషాభిమానం ఎక్కువై ఇతర భాషల పట్ల ద్వేషభావం ప్రబలి ప్రాంతీయ తత్వాలు బయలుదేరాయి. ఇవి జాతీయ సమైక్యతకు ఆటంకాలు అవుతున్నాయి. దురదృష్టవశాత్తు ఉత్తరాది దక్షిణాది అనే భేదాలు పుడుతున్నాయి. మనుషులంతా ఒక్కటే అన్న భావనని ప్రజల మనసులలో కలిగి ఉండాలని ప్రచారం చేయాలి. ఒక్కొక్కసారి జాతీయ సమైక్యతకు బహిర్గత శత్రువుల కన్నా అంతర్గత శత్రువులే అతి ప్రమాదకారులు. మన దేశం జాతీయ సమైక్యతకు చిహ్నం. మనమంతా కలిసినంత కాలం ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే ఈ పొరుగు దేశాలను స్వదేశంలో ప్రాంతాల, మతాల, కులాల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టే విచ్ఛిన్నకర శక్తులు ఏమీ చేయలేవు. కాబట్టి కలి ఐకమత్యమే మహాబలం. కలిసి ఉంటే నిలబడతాం, లేకపోతే పడిపోతాం అన్న సూక్తిని ప్రతి భారతీయుడు తన మనసులో ఉంచుకొని జాతీయ సమైక్యతకు కృషి చేయాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, గురువర్యులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. సువి సువిశాలమైన భారతదేశంలో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు వేర్వేరు ప్రాంతాలు, భిన్న సాంప్రదాయాలు, భిన్న సంస్కృతులు ప్రచారంలో ఉన్నాయి. ఇంత వైవిధ్యం గల భారతదేశానికి ఎటువంటి ఆపద సంభవించినప్పుడు ఎంతో మంది సైనికులు తమ ప్రాణాలు సైతం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటి వారికి మరి ఎంతో మంది మద్దతుగా నిలబడుతున్నారు. భిన్నత్వంలో ఏకత్వం అనే సూత్రాన్ని ప్రపంచానికి భారతదేశం నేర్పింది. ఈ విధంగా భరత జాతి అంతా ఒక్కటే అనే భావన కలిగి ఉండటమే జాతీయ సమైక్యత అంటారు. ఎందరో వీరుల త్యాగ ఫలితమై ఈనాడు మనం అనుభవిస్తున్న స్వాతంత్ర్య ఫలం. మన దేశ ఔన్నత్యాన్ని సహించలేని పాకిస్తాన్ దశాబ్దాల నుండి కాశ్మీర్లో తీవ్రవాదులను ప్రోత్సహిస్తూ మన దేశ సమైక్యతను విచ్ఛిన్నం చేయాలని విచ్ఛిన్నం చేయాలని కుట్రలు చేస్తున్నది. పంజాబ్లో కాశ్మీర్లో తీవ్రవాదులను పంజాబ్లో కాశ్మీర్లో తీవ్రవాదులను ప్రోత్సహిస్తూ రక్తపాతాన్ని సృష్టిస్తున్నది. శాంతి భద్రతలకు భంగం కలిగిస్తున్నది. మన దేశం ఎంతో మతాలకు నిలయం. అన్ని మతాలు మానవత్వాన్ని చాటి చెప్పాయి. సమ సహకార.
కమ్యూనికేషన్ స్కిల్స్ కావాలంటున్నారు. నీ మనసులో ఉన్నది, నువ్వు అనుకుంటూ ఉన్నది, నువ్వు ఆలోచించింది ఎదుటి వ్యక్తికి క్లియర్గా చెప్పాలి, అర్థమయ్యేటట్లు చెప్పాలి. ఎంత చదువు చదివినా నువ్వు చెప్పేది ఎదుటి వ్యక్తికి అర్థం కాకపోతే అది అంతా వ్యర్థం. మాటలు రానివాడు, మాట్లాడలేనివాడు ఇద్దరు సమానమే. ఎందుకని? మాటలు రానివాడు ఎవడు? మూగోడు. మాట్లాడలేని వాడు ఎవడు?
మాట్లాడకుండా కూర్చున్నాం, బాగా తెలుసు, మాట్లాడలేము, అవసరానికి పనికి రావట్లా. అప్పుడు వాడు మూగోడితో సమానం అయిపోతాడు. ఎన్ని ర్యాంకులు వచ్చినా, ఎన్ని క్లాసుల్లో నువ్వు ఫస్ట్ వచ్చినా, ఇంటర్వ్యూలో సరిగా చెప్పలేకపోతే నీకు ఈరోజు ఉద్యోగం రాదు. అలా ఉద్యోగాలు రావాలంటే ఇలాంటి ప్రోగ్రాంలో పాల్గొనాలి. ఓకేనా? పాల్గొంటారా? మీ ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చి మాట్లాడేటప్పుడు మీరు గొడవ చేయకుండా ఉండాలి. మీరు పక్కన వాళ్ళతో మాట్లాడకుండా వినాలి. ఎవరు బాగా వింటారో వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఎవరు బాగా అర్థం చేసుకుంటారో వాళ్ళు బాగా ఆలోచిస్తారు. ఎవరు బాగా ఆలోచిస్తారో వాళ్ళు బాగా మాట్లాడగలుగుతారు. ఎవరు బాగా మాట్లాడగలుగుతారో వాళ్ళు బాగా రాయగలుగుతారు. ఎవరు బాగా రాస్తారో వాళ్ళకి మంచి మార్కులు వస్తాయి. ఎవరికి మంచి మార్కులు వస్తాయో వాళ్ళు ఉన్నత స్థితికి ఎదగడానికి ఒక మెట్లు ఎక్కుంటారు మిగిలిన వాళ్ళకల్లా. మీరు మెట్లు ఎక్కండి కానీ మెట్లు దిగబాకండి. Thank you. పాకి దీర్ఘం ఒకటి ఉంది, పా. రెండో పా ఉంది. పా పా అని అన్నప్పుడు పాపలు ఏం గుర్తుంచుకోవాలి అంటే పాప గుర్తుంచుకోవాలి. మొదటి పా పాఠాలు, రెండో పా పరీక్షలు. అవునా? పాపలు ఆ మాటలో ఉన్న రెండు అక్షరాలు మనసులో ఉంటే మన జీవితం ఉన్నత స్థితికి ఎదుగుతుంది. ఎలా? బడికొచ్చాం, బడికొచ్చి పాఠాలు నేర్చుకుంటాం. నేర్చుకున్న తర్వాత టీచర్లు పరీక్షలు పెడతారు. పెట్టినప్పుడు వాటిలో ఉత్తీర్ణులైతే సర్టిఫికేట్లు వస్తాయి, పై క్లాస్కు పోతాం. ఉత్తీర్ణత సాధించాం. సాధించిన లోపలే మీ జీవితం ఆరంభమైంది అనుకోండి. ఆ జీవితం ముందు పరీక్ష పెట్టి తర్వాత పాఠాలు నేర్పుతుంది. ముందు పరీక్ష పెడుతుంది, తర్వాత పాఠాలు నేర్పుతుంది. అవి జీవన పాఠాలు, గుణపాఠాలు అవుతాయి. ఇలాంటి పాఠాలు మొదట నేర్చుకొని పరీక్షలు పాస్ అయిన కొంతమంది ఏ పని చేయాలో ఏ పని చేయకూడదో తెలియకుండా పోతూ ఉన్నారు. అలా తెలియకుండా పోతూ ఉన్నటువంటి వాళ్ళకి కెరీర్ గైడెన్స్ ఒకటి పెడుతున్నారు మనకి. ఇలాంటివి మన స్కూళ్ళల్లో జరుగుతున్నాయి. వాటన్నిటికంటే ముఖ్యంగా కింద కూర్చొని ఉన్నాం మనం. కింద కూర్చొని బ్రహ్మాండంగా చెప్తాం, చాలా చెప్తాం, చాలాసేపు చెప్తాం, చాలా ఫ్రెండ్స్తో మాట్లాడతాం. అదే ఇక్కడికి వచ్చి మాట్లాడమంటే ఏం మాట్లాడాలో తెలియదు. ఆ తర్వాత అక్కడ ఉన్నప్పుడు చెప్పాలి అనుకున్నవి ఇక్కడికి వచ్చినప్పుడు ఏం చెప్తున్నామో తెలియదు. అలా ఉండకుండా ఉండాలి అంటే ఎందుకని ఇలా జరుగుతోంది అని ఒకసారి ఆలోచించుకుంటే, అక్కడ ఉన్నప్పుడు భయం లేదు, ఇక్కడికి రాగానే భయం. దీన్ని ఏమంటారంటే స్టేజ్ ఫియర్ అంటారు. ఈ స్టేజ్ ఫియర్ పోవాలి అంటే మొట్టమొదటిసారిగా నాకు బాగా తెలుసు, ఈ ఎదురుగా కూర్చున్న వాళ్ళకి ఏం తెలియదు అనుకొని ఇక్కడికి రండి. నేను చెప్పేది వాళ్ళకేం తెలీదు కాబట్టి నేను చెప్తాను, వాళ్ళు వింటారు అనుకొని మీరు ఇక్కడికి వచ్చి చెప్తే మీకు భయం పోతుంది.
శుభాకాంక్షలు. నేను గుర్తున్నారా మీకు? నైన్త్ క్లాస్ ఎవరు? Ninth class
చేతులు ఎత్తండి నాన్న, ninth class వాళ్ళు చేతులు ఎత్తండి.
టెన్త్ క్లాస్ వాళ్ళు లాస్ట్ ఇయర్ ప్యాడ్లు ఇచ్చాం, ప్యాడ్లు అందరికి ఇచ్చాం, మళ్ళీ మీకు కూడా ఇస్తాం. టెన్త్ క్లాస్. ఈ సంవత్సరం ఏంటంటే మా ట్రస్ట్ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఇప్పుడు ఇరవై ఆరో సంవత్సరం ప్రారంభమైంది. ఆ సందర్భంగా లాస్ట్ ఇయర్ మేము నాలుగు జిల్లాల నుండి నలభై రెండు స్కూల్స్కి మొత్తం కూడా రెండు వేల మందికి ప్యాడ్స్ ఇవ్వడం జరిగింది. ఆ టైంలో ఎవరైనా మాట్లాడమంటే మైక్ పట్టుకుంటే భయపడిపోతున్నారు. అందువల్ల టీచర్లు కూడా, మీరు స్టూడెంట్సే కాదు టీచర్లు కూడా మేము మాట్లాడమంటున్నారు. అందుకని ఈ సంవత్సరం ఏం చేసామంటే తెలుగులో మాట్లాడాలి, ఒక్క పదం కూడా ఇంగ్లీష్ పదం అనేది రాకూడదు. మళ్ళా మూడు నిమిషాలు మాట్లాడాలి. మూడు నిమిషాలు అయిన తర్వాత కాగానే మీకు బెల్ వస్తుంది. వినపడిందా? మూడు నిమిషాలు అయిపోయింది బెల్. ముందు ముందు ఒక పది సెకండ్ల ముందే ఫస్ట్ బెల్ ఇస్తాం, సెకండ్ బెల్, థర్డ్ బెల్ మూడు నిమిషాలు అయిపోవాలి. అప్పుడు జడ్జెస్ మొత్తం నోట్ చేసుకుంటారు. నోట్ చేసుకున్న తర్వాత ఎవరైతే ఫస్ట్ వచ్చారో వాళ్ళకి ఈ మెడల్ ఇస్తాం. ఫస్ట్ మెడల్, సెకండ్, థర్డ్, ముగ్గురికి మూడు మెడల్స్ ఇస్తాం. అలానే సర్టిఫికెట్ మీకు మొత్తం కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎవరికి ఉందో సర్టిఫికెట్ ఇస్తాం. అంతేకాకుండా మళ్ళీ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి క్యాష్ ప్రైజ్ రెండు వందల యాభై రూపాయలు, సెకండ్ ప్రైజ్ నూట యాభై, థర్డ్ ప్రైజ్ వంద రూపాయలు డబ్బులు కూడా ఇస్తాం. అంతేకాకుండా మీ అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక పెన్సిల్, ఒక పేపర్ ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల మీరు నిశ్శబ్దంగా ఉండి మాట్లాడే జాగ్రత్తగా మాట్లాడితే ఫస్ట్ ఫస్ట్ ఈ కార్యక్రమం ప్రారంభించింది ఇదే, ఇవాళే ప్రారంభిస్తున్నాం. ఇప్పుడు గిరిజన పాఠశాలకు వెళ్తాం నాలుగింటికి అక్కడ. ఇలా మొత్తం రాష్ట్రం మొత్తం నాలుగు జిల్లాలు, నాలుగు జిల్లాలు నలభై రెండు పాఠశాలలు ఉన్నాయి. నలభై రెండు గవర్నమెంట్ పాఠశాలలో కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. ఇవాళ మీరు డిసిప్లిన్గా ఉండి బాగా చేస్తే ఇది మొత్తం ఇప్పుడు యూట్యూబ్ ఉందా అట్లా మీ యూట్యూబ్లో కనపడతారు మొత్తం కూడా, మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు అనమాట. అందువల్ల జాగ్రత్తగా మీరు మాట్లాడేది స్పష్టంగా మాట్లాడి ఒకటి రెండు సార్లు, ఓకేనా? జాగ్రత్తగా మాట్లాడి కోరుకుంటూ ఈ అవకాశం యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరూ ముందుకు చూడాలి.